కాళేశ్వరం బ్యారేజీలో అక్రమాలు, వైఫల్యాలపై మరింత లోతుగా దర్యాప్తు చేయడానికి సీబీఐకి కేసును అప్పగించాలని తెలంగాణ శాసనసభ నిర్ణయించింది. ఆదివారం శాసనసభలో జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ నివేదికపై జరిగిన చర్చకు సమాధానం ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ నిర్ణయాన్ని ప్రకటించారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో అంతర్రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వ సంస్థలైన REC, PFC భాగమై ఉన్నాయని, అందుకే కేసును సీబీఐకి అప్పగించడం సముచితమని శాసనసభ భావిస్తుందని రేవంత్ రెడ్డి చెప్పారు. ఊరు, పేరు, అంచనాలు మార్చి దోచుకున్న వారికి శిక్ష పడాలని కోరుకుంటున్నట్లు ఆయన తెలిపారు. ప్రాజెక్టులో జరిగిన అక్రమాలపై ఇప్పటివరకు నివేదిక ఇచ్చిన NDSA, vigilance, justice Ghosh commission, CAG గత ప్రభుత్వాన్ని, నాటి ప్రభుత్వ పెద్దల్ని తప్పుపట్టాయన్నారు. తమ పరిధిలో ఉన్న ఏ సంస్థ దర్యాప్తు చేసినా తమ చిత్తశుద్ధిని శంకిస్తారని, అందుకే శశభిషలకు తావు లేకుండా కేసును సీబీఐకి అప్పగిస్తున్నట్లు ప్రకటించారు. అంతకుముందు సభలో సీఎం మాట్లాడుతూ ప్రాజెక్టు పేరుతో కేసీఆర్ చేసిన మోసం అంతా ఇంతా కాదన్నారు. 1,00,000 కోట్లు కొల్లగొట్టారని ఆరోపించారు. ఏఐబిపి కింద ఏదైనా ప్రాజెక్టును కేంద్ర ప్రభుత్వం గుర్తిస్తే 70% నిధులిచ్చే నిబంధన ఉందని, ఉమ్మడి రాష్ట్రంలో 2013లో 25 ప్రాజెక్టులను ఈ పథకం కిందకి తీసుకువచ్చారని, ఆ జాబితాలోనే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు ఉందన్నారు. ఆ ప్రాజెక్టును రీడిజైన్ పేరుతో మేడిగడ్డకు మార్చి రాష్ట్రానికి గుదిబండగా మార్చిన కేసీఆర్, హరీష్ను శిక్షించాల్సిన అవసరం ఈ సమాజానికి లేదా అని ప్రశ్నించారు. అంబేద్కర్పై కోపంతో కేసీఆర్ ఈ ప్రాజెక్టు పేరును మార్చి మేడిగడ్డ పేరుతో 1,00,000 కోట్లు దోచుకున్నారని ఆరోపించారు. కేసీఆర్, హరీష్ రావులు చేసిన అరాచకాలను ఈటల రాజేందర్ కూడా ఆపలేకపోయారన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు ఆకృతి, నిర్మాణం, నిర్వహణ సరిగ్గా లేవన్నారు. ప్రాజెక్టు వైఫల్యం ఏమాత్రం క్షమించరాని నేరమని ఎన్డీఎస్ఏ తేల్చిందని చెప్పారు. దీనికి అప్పటి ప్రభుత్వమే కారణమని చెప్తే ఎన్డీఎస్ఏ నివేదికను ఎన్డీఏ రిపోర్ట్ అంటున్నారని మండిపడ్డారు. మేడిగడ్డ కూలిపోవడంతో గోదావరిలో 1,00,000 కోట్లు కొట్టుకుపోయాయని, దీనిపై విచారణ చేయించి లోపాలు ఎత్తి చూపిస్తే అడ్డుకుంటున్నారని, కమిషన్ నివేదికలో ఏమైనా లోపాలుంటే వాటిని ప్రస్తావించకుండా జస్టిస్ ఘోష్ను తక్కువ చేసి మాట్లాడడం సరికాదని ఆయన మండిపడ్డారు. దాంతోపాటుగానే తుమ్మిడిహెట్టి వద్ద ప్రాజెక్టు నిర్మిస్తే నిర్వహణ వ్యయం, లిఫ్టులు నిర్వహణ భారం తగ్గేవని, కానీ కాంట్రాక్టర్లు కమిషన్లకు కక్కుర్తి పడ్డారని మండిపడ్డారు. ఉమ్మడి రాష్ట్రంలో 2009లో ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు ప్రారంభించి 6,157 కోట్ల రూపాయలు ఖర్చు చేశారని తెలిపారు. తెలంగాణ ఏర్పాటయ్యాక తొలి ఏడాదిలో 5,523 కోట్లు ఖర్చు చేశారని, ఈ ప్రాజెక్టు కింద 11,670 కోట్లు ఖర్చు చేసిన తర్వాత రీడిజైనింగ్ పేరిట బ్యారేజ్ స్థలాన్ని మార్చి తుమ్మిడిహెట్టి వద్ద 148 మీటర్ల ఎత్తులో బ్యారేజ్ నిర్మించేందుకు మహారాష్ట్ర అంగీకరించిందన్నారు. అక్కడ ప్రాజెక్ట్ నిర్మించుకోవచ్చని వాప్స్కో చెప్పిందని, అక్కడ 205 టీఎంసీల లభ్యత ఉందని అప్పటి కేంద్ర జలవనరుల శాఖ మంత్రి ఉమాభారతి ప్రభుత్వానికి లేఖ రాశారని కూడా గుర్తు చేశారు. ఇవేమీ కాదని మేడిగడ్డ వద్ద బ్యారేజ్ కట్టి 3 లిఫ్టుల ద్వారా నీటిని ఎత్తిపోసేందుకు వీలుగా నివేదిక ఇవ్వాలని ఆ సంస్థను అడిగారని, 2015లో రీడిజైనింగ్ పేరిట కేసీఆర్ మదిలో పడ్డ బీజం విషవృక్షమై తెలంగాణ ప్రాంతాన్ని, ఆర్థిక వ్యవస్థను పూర్తిగా ధ్వంసం చేసిందని మండిపడ్డారు. ప్రాణహితను కాదని చేపట్టిన కాళేశ్వరం ప్రాజెక్టులో 3 బ్యారేజీల నిర్మాణంలో విద్యుత్ వినియోగానికి 3,000 మెగావాట్ల నుంచి 8,450 మెగావాట్లకు పెరిగిందని, 38,000 కోట్ల ప్రాజెక్టు వ్యయం కాళేశ్వరం రీడిజైనింగ్ కారణంగా 1.47 లక్షల కోట్లకు చేరిందని మండిపడ్డారు. కాళేశ్వరం ప్రాజెక్టులో 1,00,000 కోట్లను లూటీ చేసిన వారిపై చర్యలు తీసుకుంటామని, 4 కోట్ల మంది తెలంగాణ ప్రజలకు మేము హామీ ఇస్తున్నామని ఆయన స్పష్టం చేశారు. అయితే ఈ క్రమంలోనే హరీశ్ రావు ప్రభుత్వంపై మండిపడ్డారు. ప్రభుత్వం ఆదరాబాదరాగా ఆదివారం అసెంబ్లీ పెట్టి జస్టిస్ ఘోష్ నివేదికను ప్రవేశపెట్టేందుకు రాజకీయంగా బురద చల్లేందుకు ప్రయత్నిస్తుందని మాజీ మంత్రి హరీశ్ రావు మండిపడ్డారు. కాంగ్రెస్ తొలి నుంచి కాళేశ్వరం ప్రాజెక్టుపై దుష్ప్రచారం చేస్తూ వస్తుందని, రాజకీయంగా కక్ష సాధించేందుకు నివేదికను వాడుకుంటుందని మండిపడ్డారు. 650 పేజీల నివేదికపై అరగంటలో మాట్లాడమనడం సరికాదని, కనీసం 2 గంటలు అవసరమవుతుందని ఆయన చెప్పుకొచ్చారు. 4 రోజులైనా మాట్లాడగలనని స్పష్టం చేశారు. నివేదికలోని ఒక్కొక్క పేజీకి ఒక్కొక్క అక్షరానికి సమాధానం చెప్పి తీరతాను, నిజ నిజాలు ప్రజలకు తెలియాలని ఆయన ఘాటుగానే స్పందించారు. ఈ సమయంలోనే సీఎం ప్రసంగం సమయంలో ఎంఐఎం పక్ష నేత అక్బరుద్దీన్ ఓవైసీ కూడా వాడివేడి వాదనలు చోటు చేసుకున్నాయి. కమిషన్ నివేదికలో ఎన్డీఎస్ఏ, విజిలెన్స్, కాగ్ నిపుణుల కమిటీ నివేదికలు పొందుపరచలేదని అక్బరుద్దీన్ పేర్కొనగా, ఎన్డీఎస్ఏలో కాగ్ నివేదిక, విజిలెన్స్ నివేదికల వివరాలను నమోదు చేసి పేజీల గురించి సీఎం ప్రస్తావించాలని ఆయన డిమాండ్ చేశారు. ఆదివారం అర్ధరాత్రి దాకా సాగిన శాసనసభ సమావేశాల్లో సీఎం ప్రకటన అనంతరం ఈ కేసు మొత్తాన్ని సీబీఐకి అప్పచెప్తున్నామని, సీబీఐ నిజనిజాలు తేల్చాలని సభ కోరింది. అనంతరం సభ నిరవధికంగా వాయిదా పడింది.